ఏంటే పిల్లా! నువ్వు చెప్పేది నిజమేనా? మీ పెళ్ళయిన ఈ 6 నెలల్లో ఆ ముచ్చట తీరింది వేళ్ళ మీద లెక్క పెట్టినన్ని సార్లేనా? నమ్మబుద్ధి కావడం లేదే? కామాక్షి ఆశ్చర్యపోతూ అడిగింది. వసంత సిగ్గుపడుతూ అవునాంటీ! మీరు అడిగారు కాబట్టి అదైనా చెప్పాను. ఇలాంటివి ఎవరికి చెప్పుకుంటాం చెప్పండి. ఆ అనుభవం కోసం ఆయన నా వెంట పడడు. నేనూ వెంపర్లాడను. ఒక్కోసారి నాకు కావాలనిపించినా ఎలా చెప్పాలో తెలియదు అంది వసంత. ఆమె మనసులోని బాధ మాటల్లో తెలుస్తుంది. అందుకేనేంటే నీ మొహంలో సంతోషం లేదు? కంట్లో వెలుగు లేదు? పైగా ఆ కళ్ళకింద ఆ నల్ల చారికలొకటి అంది కామాక్షి. సిటీలో కోర్టు పని ఉండటంతో కామాక్షి తన భర్త గోపాలకృష్ణతో కలిసి వసంత, స్వరూప్ ల ఇంటికి వచ్చింది. స్వరూప్ గోపాలకృష్ణకు స్వయానా మేనల్లుడు. గోపాలకృష్ణ రాత్రయితే చాలు భార్యని వదిలిపెట్టడు. కామాక్షి కూడా భర్త ఇష్టాన్ని కాదనదు. స్వరూప్ ఇంటికి వచ్చిన గోపాలకృష్ణ, కామాక్షి ఆ రోజు రాత్రి మన్మథ సామ్రాజ్యంలో విహరించారు. స్వరూప్, వసంతల బెడ్ రూమ్ లో మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. తమకు కేటాయించిన గదిలో బాత్రూమ్ లేకపోవడంతో కామాక్షి బయట ఉన్న బాత్రూమ్ కి వెళ్ళడానికి బయల్దేరింది. అలా వెళుతూ స్వరూప్ బెడ్ రూమ్ తలుపు తెరిచి ఉండటంతో అనుకోకుండా లోపలికి చూసింది. కొత్తగా పెళ్ళయిన ఆ యువజంట చిలకా గోరింకల్లా కలిసి ఉండకుండా మంచానికి చెరో పక్క కూర్చుని ఉన్నారు. వసంత టీవీ చూస్తూ ఉంటే స్వరూప్ ఫోన్ చూసుకుంటున్నాడు. బహుశా వాట్సాప్ లో వచ్చిన మెసేజ్ లు చెక్ చేసుకుంటున్నాడేమో అనుకుంది కామాక్షి. బాత్రూమ్ కి వెళ్ళి తిరిగి వచ్చిన భార్యతో మావాడు భార్యతో ఫుల్ ఎంజాయ్ చేస్తూ స్వర్గంలో విహరిస్తూ ఉంటాడు అని చిలిపిగా కన్ను కొడుతూ అంటాడు గోపాలకృష్ణ. కామాక్షి అతని పక్కన పడుకుంటూ స్వర్గంలో లేడు. ఇంకా మంచం మీదే ఉన్నాడు. మంచానికి ఒక చివర మీ మేనల్లుడు ఉంటే ఇంకో చివర కూర్చుని వసంత టీవీ చూస్తుంది అని చెప్పింది. ఓ ఇంకా ఆ మూడ్ లోకి రాలేదనుకుంటా. సిటీ వాళ్ళు అంతేలే. మన ఊర్లో అయితే రాత్రి 10 అయ్యేసరికి అన్నీ ముగించుకొని మనం నిద్రకు ఉపక్రమిస్తుంటాం. కానీ ఇక్కడ వాళ్ళు 11 దాటాక పరక్రమించి ఆ తర్వాత పడుకుంటారేమో అన్నాడు. భర్త చెప్పిన విధానానికి కామాక్షి కిలకిలా నవ్వింది. అంతే ఆ నవ్వుకు మళ్ళీ గోపాలకృష్ణలో కోరికలు బుసలు కొట్టడంతో భార్యను మీదకు లాక్కున్నాడు. కాసేపటి తర్వాత కామాక్షి బాత్రూమ్ కి వెళ్ళడానికి బయటకు వచ్చింది. అప్పుడు కూడా స్వరూప్ బెడ్ రూమ్ లో అదే సీన్ రిపీట్ అయింది. వసంత టీవీ చూస్తూ ఉంటే స్వరూప్ స్మార్ట్ ఫోన్ తోనే గడిపేస్తున్నాడు. తర్వాత రోజు రాత్రి కూడా స్వరూప్ బెడ్ రూమ్ లో అదే సీన్ రిపీట్. అప్పుడు వచ్చింది కామాక్షికి అనుమానం. తెల్లారాక స్వరూప్ తయారై ఆఫీసుకి వెళ్ళిపోయాడు. గోపాలకృష్ణ కోర్టు పని చూసుకోవడానికి బయటకు వెళ్ళాడు. వంట పని పూర్తి చేసుకుని ఖాళీగా ఉన్న వసంతని అప్పుడడిగింది కామాక్షి.
దానికి వసంత చెప్పిన సమాధానం విని ఆమె మనసు బాధపడింది. అరెరే! వయసులో ఉన్న వాళ్ళకి రాత్రయితే చాలు మన్మథ బాణాలు గుచ్చుకుని నరాలు మెలిపెడుతుంటే ఆ అనుభవం కోసం ఉరకలు వెయ్యాలి కదా! చూడటానికి ఎంతో హ్యాండ్సమ్గా ఉండే స్వరూప్ ఆఫీసులో కంప్యూటర్ ముందు, రాత్రి ఇంటికి వచ్చాక స్మార్ట్ ఫోన్తో గడపడం తప్ప భార్యతో సంతోషంగా రాసలీలలో తేలియాడాలని అనుకోకపోవడం చూసి ఆశ్చర్యపోయింది కామాక్షి. స్వరూప్ సంగతి సరే, నీ సంగతేంటి? నీకు భర్తతో గడపాలని ఉండదా? అని అడిగింది. ఉంటుందాంటీ. కానీ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అలానే రెండు శరీరాలు కలవాలి కదా! స్వరూప్ నాతో ఎంజాయ్ చేయడానికి పెద్దగా ఆసక్తి చూపడు. స్మార్ట్ ఫోన్ అతనికి ఎంజాయ్మెంట్ ఇస్తుంది. ఎప్పుడో కోరిక పుడితే దగ్గరికి వస్తుంటాడు. లేదంటే స్మార్ట్ ఫోన్ తోనే ఉంటాడు అని. ఆంటీ! మరి అంకుల్ మీతో ఇప్పటికీ ఎంజాయ్ చేస్తుంటాడా? అని గబుక్కున అడిగేసింది. కామాక్షి చురుక్కున చూడటంతో ఆమెకు కోపం వచ్చిందేమో అని, సారీ ఆంటీ! మా వైవాహిక జీవితం గురించి ఇంతగా అడిగారు కదా అని ఆ చనువుతో అడిగాను. ఏమీ అనుకోకండి అంది సారీ చెబుతున్నట్లుగా. కామాక్షి పక్కున నవ్వింది. ఆంటీ! మీ నవ్వు ఎంత బావుంటుందో తెలుసా? అంది పొగుడుతున్నట్లుగా వసంత. ఈ నవ్వుకే మీ అంకుల్ నేనంటే పడి చచ్చిపోతాడే. మా పెళ్ళయి 25 ఏళ్ళయింది. అయినా ప్రతి రాత్రి అంకుల్ నేను కొత్తగా పెళ్ళైన జంటలా ఎంతో సంతోషంగా ఉంటాం. ఆయన నాతో గడిపితేనే కానీ నిద్రపోరు. ఎప్పుడైనా కుదరకపోతే నిద్ర పట్టలేదని గొడవ చేస్తుంటారు. అంటే భార్యతో గడపడమే ఆయనకు నిద్రమాత్రా? అయితే అంకుల్ ప్రతి రాత్రి నిద్రమాత్ర వేసుకుంటారన్నమాట అంది చిలిపిగా వసంత. ఆ మాటలకు కామాక్షి బుగ్గలు ఎరుపెక్కాయి. ఒక్క మాత్ర కాదే పిచ్చిపిల్లా! పెళ్ళైన కొత్తలో అయితే నాలుగైదు వేసుకునేవారు. ఇప్పుడు కూడా కనీసం రెండు మాత్రలు లేకపోతే ఆయనకి నిద్ర పట్టదని చెబుతుంటారు. అని చెబుతుంటే ఈసారి వసంత బుగ్గలు కెంపులయ్యాయి. ఆ రోజు రాత్రి కామాక్షి భర్త కౌగిల్లో ఒదిగిపోతూ, మీ కుటుంబంలో మీ తాత ముత్తాతల నుంచి మీ వరకు అందరూ మన్మథరాజాలని చెబుతారు కదా! మరి మీ మేనల్లుడు ఉత్తిరాజా అనిపిస్తుందేంటి? అంది కామాక్షి. అదేంటోయ్ అలా అనేశావు? వాడి ఉత్తిరాజా అని నీకెవరు చెప్పారు? అని అడిగాడు. వసంతతో మాట్లాడిన సంగతి చెప్పి, తమరి వంశంలోని మగాళ్ళ ప్రతాపం గురించి బామ్మ దగ్గర్నుంచి అత్తయ్య వరకు అంతా కథలు కథలుగా చెబుతుంటారు. ఇంకా మీ గురించి అయితే నాకు ఎలాగో తెలుసు. మరి మీ ప్రతాపంలో కొంత అయినా మీ మేనల్లుడికి రాలేదేంటి? అంది చిలిపిగా కన్నెగరేస్తూ.
ఇదిగో ఇలాంటి మాటలు చేష్టలతోనే నన్ను నీ దాసుని చేసుకున్నావు అని భార్యను దగ్గరకు తీసుకుని, స్వరూప్ లోనూ మా రక్తమే ప్రవహిస్తూ ఉంటుంది కదా! అయితే వాడి మూడ్ ఏంటనేది తెలుసుకుని అప్పుడు వాడిని మన్మథ సామ్రాజ్యానికి యువరాజుని చేద్దాం అన్నాడు. అంతటి సమర్థులే మీరు అంది కామాక్షి భర్తను ప్రేమగా ముద్దాడుతూ. కానీ దీనికి నీ సహకారం కూడా కావాలి. ముందు వసంతకు భర్తను ఎలా సమ్మోహనం చేసుకోవాలో నీ దగ్గర ఉన్న సలహాలు చెప్పు. ఇప్పుడు ఆమె ఆ టిప్స్ ఆచరణలో పెడుతుంది. ఆ తర్వాత మా వాడి వీర విజృంభణకు ఆమె తట్టుకోలేదు అన్నాడు. భర్త తనలోని సమ్మోహన శక్తి గురించి పొగుడుతుంటే ఆమె ప్రేమగా అతన్ని అల్లుకుపోయింది. తెల్లారింది. ఎప్పటిలాగే స్వరూప్ ఆఫీసుకి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. గోపాలకృష్ణ అతని దగ్గరకు వెళ్ళి, ఏరా! ఈరోజు మాతో గడపొచ్చు కదా! నేను వచ్చిన పని కూడా పూర్తయింది. నువ్వు, అమ్మాయి, మీ అత్తయ్య, నేను అందరం కలిసి అలా సిటీ చూసొద్దాం అన్నాడు. మీరు వెళ్ళిరండి మావయ్యా అన్నాడు స్వరూప్. నీకు సెలవులు ఉండవేంట్రా? అని అడిగాడు. ఎందుకుండవు? చాలా సెలవులుంటాయి. నేనే వాడుకోను అన్నాడు స్వరూప్. నువ్వూ అమ్మాయి కలిసి బయటకు వెళ్ళరా మరి అన్నాడు గోపాలకృష్ణ. ఎక్కడ మావయ్యా! నేను వచ్చేసరికి రాత్రి తొమ్మిదో పదో అవుతుంది. వచ్చేసరికి ఆమె టీవీలో సీరియల్స్ చూస్తుంటుంది. భోంచేసి నా పనిలో నేను బిజీ అవుతాను అన్నాడు. ఇంటికి వచ్చాక నీకు పనేంట్రా? అని ఏమీ తెలియనట్లు అడిగాడు గోపాలకృష్ణ. అంటే ఆఫీసులో ఫోన్ వాడకూడదు. అందుకనే ఇంటికి వచ్చాక వాట్సాప్లో ఫ్రెండ్స్తో చాటింగ్ లేదా ఫేస్బుక్, ట్విట్టర్ చూసుకోవడంతోనే సరిపోతుంది మావయ్యా అన్నాడు. మరి ఎప్పుడు పడుకుంటార్రా? నా పని పూర్తయ్యేసరికి ఆమె నిద్రపోతుంది. తర్వాత నేను కూడా నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాను. మరి ఇద్దరూ కలిసి ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు? అని గోపాలకృష్ణ అడిగాడు. అంటే మావయ్యా! ఆమె టీవీ సీరియల్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తే నేను స్మార్ట్ ఫోన్ చాటింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. అది నాకు మంచి కిక్ ఇస్తుంది అని అన్నాడు. గోపాలకృష్ణ చిన్నగా నిట్టూర్చి, ఏం జీవితాల్రా మీవి? స్మార్ట్ ఫోన్ ఇచ్చే కిక్ పక్కనే ఉన్న భాగస్వామి ఇవ్వడం లేదా? పడకగదిలో కూడా టీవీ, స్మార్ట్ ఫోన్ చూస్తూ ఈ తరం భార్యాభర్తలు అనుభవించాల్సిన ఆనందాన్ని, తృప్తిని జారవిడుచుకుంటున్నార్రా. ప్రపంచానికి కామసూత్రాలు అందించిన దేశంరా మనది. అలాంటి చోట పుట్టిన నువ్వు ఏ సరదా, సంతోషం లేకుండా ఎలా గడుపుతున్నావురా? అందుకే నువ్వు మడ్డుగా అనిపిస్తున్నావు. నీ వయసు యువకుల్లో ఉండాల్సిన చురుకుదనం, ఉత్సాహం నీలో కనిపించడం లేదు. అందంగానే ఉంటావు. కానీ ముఖంలో తేజస్సు లేదు. నిశ్చలంగా ఉన్న చెరువులో నాచు పడుతుంది. ప్రవహించే నీటిలో తేటతనం ఉంటుంది. నీలో ఆ ఫెయిర్నెస్ ఏది? ఈ తరం యువతంతా నీలానే ఉన్నట్టుంది అన్నాడు జాలిపడుతున్నట్లుగా. స్వరూప్ వివరణ ఇచ్చుకుంటున్నట్లుగా, ఉరుకులు పరుగుల జీవితంలో అది రోజూ ఎలా కుదురుతుంది మావయ్యా? అన్నాడు. పోనీ వారానికి ఒకసారైనా మీరు ఎంజాయ్ చేస్తారా? అని అడిగాడు. స్వరూప్ మౌనంగా చూడటం తప్ప సమాధానం చెప్పలేకపోయాడు. గోపాలకృష్ణ ఇంకా మాటల్ని ఎక్కువగా పొడిగించటం అనవసరం అని భావించి, నీకు చాలా సెలవులు ఉన్నాయి కదా! మీరిద్దరూ మాతోపాటు మన ఊరు రండి. అక్కడ ఓ వారం 10 రోజులపాటు సరదాగా గడుపుదురుగాని అని మేనల్లుడి అంగీకారం గురించి చూడకుండా వసంతని పిలిచి లగేజీ సర్దుకోమని చెప్పాడు. Location change. Gopalakrishna ఇల్లు పెద్ద మండువా లోగిలి. అక్కడ మనసును గిలిగింతలు పెట్టే చల్లగాలి పిల్లగాలి తగులుతుంటుంది. వసంతకి ఆ ఇల్లు బాగా నచ్చేసింది. ఆ రోజు రాత్రి స్వరూప్ దగ్గర నుంచి స్మార్ట్ ఫోన్ బలవంతంగా తీసుకున్నాడు గోపాలకృష్ణ. తెల్లారేవరకు ఇది నా దగ్గరే ఉంటుంది. అమ్మాయితోనే నీకు చాటింగ్ అన్నాడు చిలిపిగా నవ్వుతూ. స్వరూప్ సిగ్గుపడ్డాడు. కామాక్షి అప్పటికే వసంత చెవిలో చాలా రహస్యాలు చెప్పింది. యువజంట ఉన్న గదిలో టీవీ కూడా లేదు. ఇద్దరికీ కుదిరిన ఇలాంటి ఏకాంతంలో వసంతకి సిగ్గు ముంచుకొచ్చింది. భర్త గట్టు తెగిన గోదారిలా తనను ముంచెత్తుతాడని ఎదురుచూస్తుంది. కానీ సిటీలో తమ ఇంట్లో మాదిరి అతను మంచానికి అటువైపు కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు తప్ప ఎంతో సెక్సీగా తయారైన తన వంక చూడకపోవడం ఆమెకు నిరాశ కలిగించింది. ఇదంతా ముందుగానే ఊహించినట్టుగా కామాక్షి చెప్పిన ప్లాన్ని అమలు చేసింది. గదిలో ఏసీ లేకపోవడంతో ఫ్యాన్ గాలి సరిపోనట్లుగా అబ్బబ్బా ఉక్కపోస్తుంది అని నెమ్మదిగా తన ఒంటిమీద ఉన్న చీరని కుర్చీలో వేసి ఒళ్ళు విరుచుకుంది. స్వరూప్ ఆమె వంక చూశాడు. గురుడు లైన్లో పడుతున్నాడు అనుకుని వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళి మంచంమీద బోర్లా పడుకుని ఓరకంట భర్తవైపు చూసింది. అందాలన్నీ ఆరబోస్తున్నట్లున్న ఆమె వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకుండా ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడతను. చేతికందేంత దగ్గరగా ఉన్న స్వర్గాన్ని పట్టించుకోకుండా అలాగే ఆలోచించుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. తెల్లారి లేచాక కామాక్షి కళ్ళతోనే అడిగింది. వసంత పెదవి విరుస్తూ ప్చ్ అని నిట్టూర్చింది. రెండోరోజు రాత్రి కూడా ప్రవరాఖ్యుడు వసంతని టచ్ చేయలేదు. తర్వాత రోజు ఉదయం కామాక్షి భర్త వద్దకు వెళ్ళి మీ మేనల్లుడి వంట్లో కరెంటు లేదంటారా? అని అడిగింది. అంత మాటనేశావేంటోయ్? ఇలా గ్యాప్ ఎక్కువగా ఇచ్చేవారికి ఆ మూడ్ వెంటనే రాదని ఎక్కడో చదివాను. మళ్ళీ లొకేషన్ చేంజ్ చేద్దాం అన్నాడు గోపాలకృష్ణ. ఈసారెక్కడికి? అని ప్రశ్నించింది కామాక్షి. మన తోట బంగ్లాలోకి అన్నాడు. మొక్కల మధ్య రౌండ్ టేబుల్, కుర్చీలు వేసి ఉండటంతో స్వరూప్, వసంత అక్కడ కూర్చున్నారు. దగ్గర్లోనే మల్లెపందిరి పూలతో నిండి ఉండటంతో సువాసనలు వెదజల్లుతోంది. తోటలో నుండి వస్తున్న సంపంగి పువ్వుల వాసన మత్తెక్కిస్తుంది. స్వరూప్ మళ్ళీ ఆలోచనల్లోకి వెళ్ళిపోయాడు. వసంతకి మాత్రం తోటలో చాలా సరదాగా, సంతోషంగా ఉంది.
చూడముచ్చటగా వున్న పూల మొక్కలు కనువిందు చేస్తున్నాయి. నెమ్మదిగా లేచి ఆ పూల మొక్కలను చేత్తో స్పృశిస్తూ వాటి పరిమళాలను ఆస్వాదిస్తోంది. అలా ప్రతి పూల మొక్కను పరిశీలనగా చూస్తూ మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళింది. గుత్తులు గుత్తులుగా మామిడికాయలు చేతికి అందేంత ఎత్తులోనే వున్నాయి. పక్కనే జామ, నిమ్మ చెట్లు కాయలతో నిండుగా వున్నాయి. పరధ్యానంలోంచి బయటకు వచ్చిన స్వరూప్ పక్కన భార్య లేకపోవడంతో ఆమె కోసం అతని కళ్ళు వెతికాయి. ఎదురుగా మొక్కల మధ్య వసంత కనిపించింది. అందమైన పూల మొక్కల మధ్య, విరగకాసిన పండ్ల చెట్ల మధ్య చిలకపచ్చ రంగు చీరలో తిరుగుతున్న వసంత అతనికి కొత్తగా కనిపించింది. పూలను కోయడానికి వంగినప్పుడు ఆమె పైటచాటు పరువాలు కనిపిస్తుంటే ఆమెని మొదటిసారి చూచినట్లుగా కొత్తగా అనిపిస్తుంది. ఎక్కువసేపు కూర్చోవడంతో బోరుకొట్టి నెమ్మదిగా నడుచుకుంటూ అక్కడున్న మొక్కలను పరిశీలిస్తూ తిరగసాగాడు. అతని వెనకే వసంత నడవసాగింది. కాసేపటి తరువాత స్వరూప్ నుదుటిమీద స్వేద బిందువులు చూసి వసంత ఆశ్చర్యపోతూ స్వరూప్! నీకు చెమట పట్టడం మన పెళ్ళయ్యాక ఇదే మొదటిసారి చూడడం అంది. అవును మరి! ఇంట్లోనూ, ఆఫీసులోనూ ఏసీ వుంటుంది. కార్లో కూడా ఏసీ వుంది. ఇంక నాకు చెమటెలా పడుతుంది? ఇప్పుడు ఇలా ఎండలో చెట్ల మధ్య తిరగడం వల్ల చెమటలు పట్టేస్తున్నాయి అన్నాడు. భర్తవంక ప్రేమగా చూసింది వసంత. ఆ వాతావరణంలో ఏమనిపించిందో ఏమో! అలా చూసేబదులు నీ పైట చెంగుతో నా నుదుటిమీద వున్న చెమటలు తుడవొచ్చు కదా అన్నాడు చిలిపిగా. భర్త అలా రొమాంటిక్ గా మాట్లాడేసరికి ఆమె సిగ్గుపడుతూ నువ్వు ఆర్డర్ వేశాక తప్పుతుందా మరి అని భర్త ఎదురుగా నిలబడి తన పైట కొంగుతో సున్నితంగా అతని నుదుటిపై అద్దుతూ చెమట తుడవసాగింది. అలా తుడుస్తూ వుంటే ఆమె పైట పక్కకు జరగడం వల్ల ఎద అందాలు అంత దగ్గరగా కొట్టొచ్చినట్లు కనిపిస్తూ వుంటే అతనికి ఏదో తెలియని మోహం కమ్మింది. తనలో వచ్చిన మార్పు అతనికే కొత్తగా అనిపించింది. చేరువగా వున్న ఆమె శరీరం వెదజల్లుతున్న సువాసన అతనికి మత్తెక్కిస్తుంది. అంత దగ్గరగా వున్న భార్యను జీవితంలో తొలిసారి చూస్తున్నట్లు కొత్తగా చూశాడు. ఆమెకు సిగ్గు ముంచుకొచ్చింది. ఏంటలా చూస్తున్నావు? కొంపతీసి కొరుక్కు తినవు కదా? అని ముసిముసిగా నవ్వింది. ఆ నవ్వు అతన్ని సమ్మోహనపరిచింది. నరాలు మెలిపెడుతున్నట్లుగా ఒంట్లో రక్తం పరుగులు పెట్టింది. భార్యమీద ఏనాడూ లేనంత వ్యామోహం, ప్రేమ పుట్టుకొచ్చాయి. వివశుడై భార్యను దగ్గరకు తీసుకుని ఆమె అధరాలను ముద్దు పెట్టుకోవాలనుకున్నాడు. అతని ఊపిరి ఆమెకు వెచ్చగా తగులుతోంది. భర్తలో వస్తున్న మార్పులను గమనించి అతనిని ఇంకా ఊరించాలి, కవ్వించాలని భావించి ఓ మర్చిపోయాను, ఆంటీ మొక్కలకు నీరు పెట్టాలి అన్నారు కదా అంటూ అతనికి దూరంగా జరిగింది. చేతికి అందినట్లే అంది జారిపోతున్న భార్యను వదలాలి అనిపించలేదు. ఆమె వెనకే వెళ్ళాడు. అక్కడున్న మోటార్ కి పైపు అమర్చి వుంది. దాని నుంచి వస్తున్న నీరు మొక్కలకు చేరుతుంది. ఆ పైపుని వసంత చేతిలోకి తీసుకుని దూరంగా ఉన్న మొక్కలకి కూడా నీళ్లు పెడుతుంది. స్వరూప్ ఆమె దగ్గరకు వెళ్ళి ఇక మొక్కలకు నేను పెడతాన్లే అని వసంత చేతిలోని పైపును తీసుకుని కొంతసేపు మొక్కలకు నీరు పెడుతున్నట్లు నటిస్తూ ఒక్కసారిగా ఆ నీళ్ల పైపుని వసంత మీదకు తిప్పాడు. భర్త చేసిన చిలిపి పని అర్థమయ్యేసరికి వసంత చీర మొత్తం పైనుండి కింద వరకు తడిసిపోయింది. స్వరూప్ ఇంక చాలు అని చెబుతున్నా వినకుండా ఆమెను మొత్తం తడిపేశాడు. వసంత ఇంక అక్కడ ఉండకుండా గదిలోకి పరిగెత్తి తడిచిన చీరను విడిచి టవల్ తో తడి కురులను తుడుచుకోసాగింది. ఆమె వెనకే వచ్చిన స్వరూప్ అర్ధనగ్నంగా ఉన్న భార్యను గట్టిగా కౌగిలించుకుని ముద్దులతో ముంచెత్తసాగాడు. ఉక్కిరిబిక్కిరి అవుతూనే వసంత రెండు చేతులూ భర్త మెడ చుట్టూ వేసి అతని ముఖంలోకి చూసింది. భర్త కళ్ళలోకి కాంక్ష చూడగానే సిగ్గుతో ఆమె తల అతని ఎదపై వాలిపోయింది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న కోరికలను కంట్రోల్ చేసుకోవడం కష్టమనిపించి ఆమె ఒంటిపై మిగిలివున్న దుస్తులకు కూడా స్వేచ్ఛ కలిగించాడు. అతనిలో అంతకంతకూ నిద్రాణమై ఉన్న కోరిక బుసలు కొట్టసాగింది. గట్టు తెగిన గోదావరిలా ఆమెను ముంచెత్తసాగాడు. ఆ గదిలో కాలం స్తంభించింది. అలా ఎంతసేపయిందో తెలీదు. ఆమె తియ్యగా మూలిగింది. అతను సంతృప్తిగా ముద్దాడాడు. అతడ్ని వదలడం ఇష్టం లేనట్లుగా గట్టిగా హత్తుకుంది. స్వరూప్ అల్లరిగా నవ్వాడు. ఆమె సిగ్గుపడింది. అతను మళ్ళీ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. రాత్రయింది. యువజంటకు మంచి రుచికరమైన భోజనం తీసుకొచ్చారు గోపాలకృష్ణ, కామాక్షి. మేనమామను చూసి హుషారుగా నవ్వాడు స్వరూప్. కామాక్షి ఏంటి సంగతి అన్నట్లు కళ్ళతోనే అడుగుతుంటే వసంత సిగ్గులో మొగ్గయింది. కామాక్షిని పక్క గదిలోకి తీసుకెళ్ళి చాలా థాంక్సండీ అని ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకుంది. అర్థమైందే పిల్లా! మొత్తానికి దారిలో పడ్డాడన్నమాట అంది చిలిపిగా. వసంత కిలకిలా నవ్వింది. గోపాలకృష్ణ మేనల్లుడితో కబుర్లు చెబుతున్నాడు. ఆ కబుర్లు ఎంతకీ అయిపోకపోవడంతో ఇక లాభం లేదనుకున్న వసంత ఆంటీ, అంకుల్ కి నిద్రమాత్ర వేసుకునే టైమయినట్టుంది. ఇక తీసుకెళ్ళొచ్చు కదా అంది. ఆ మాటకు కామాక్షి పకపకా నవ్వుతూ. అమ్మ దొంగా! ఇక మమ్మల్ని వెళ్ళమనే కదా అని వసంత బుగ్గమీద చిటికేసింది. భర్త దగ్గరకు వెళ్ళి ఉదయం వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇక వెళ్దాం రండి అంది. గోపాలకృష్ణ కుర్చీలోంచి లేస్తూ సరేరా మరి ఉదయం త్వరగా వస్తాంలే అన్నాడు.
వెంటనే స్వరూపు అంత త్వరగా రావద్దులే మావయ్యా అనగానే గోపాలకృష్ణ మేనల్లుడి వంక నవ్వుతూ చూస్తూ అర్థమైంది లేరా మన్మధరాజా! మరి టిఫిన్ తీసుకురావద్దా అని అంటుండగానే మా టిఫిన్, భోజనం గురించి వర్రీ కాకండి. ఆ ఏర్పాట్లేవో మేమే చూసుకుంటాము అని వారికి వీడ్కోలు పలికాడు. శుభం.